దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటవ వచనము, రెండు వచనాలు చదువుకుందాం. ఇవి రెండు కలిసి ఉన్నాయి. మరి ఇక్కడ మనం చూద్దాం. అంటే యాకోబు మొక్కుబడి ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ఈ ఇరవై వచనం నుంచి ఇరవై రెండు వరకు యాకోబు ఏం చేస్తున్నాడంటే దేవుని సన్నిధిలో మొక్కుబడి చేసుకుంటున్నాడు. మరి నీవు కూడా ఆయన సన్నిధిలో మొక్కుబడి చేసుకుంటున్నావా? మరి మొక్కుబడి చేసుకున్న వాళ్ళు అనేకులు మనకు కనబడుతున్నారు. అన్నా కూడా మొక్కుబడి చేసుకుంది, అయ్యా నీవు నాకు కుమారునిస్తే వాని తల మీదకి మంగలి కత్తి ఎన్నడు రాని రానీయను, వాడు బ్రతుకు దినములన్నిటను మంగలి కత్తి రానియకుండా వాడు నీ సేవ చేస్తాడు, నీకే ఇస్తానని అన్నా కూడా మొక్కుబడి చేసుకుంది. కాబట్టి యాకోబును దీవించిన దేవుడు అన్నాను కూడా దీవించాడు. అంటే మొక్కుబడి ఎప్పుడైతే చేసుకుంటావో అది చేసిన దాన్ని ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే దేవునికి చెల్లించాలి, అర్పించాలి. యాకోబు మాట్లాడుతున్నాడు, మనం చూద్దాం. ఇక్కడ ఏమంటున్నాడంటే, యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చున్నట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి, దేవుడు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గం నన్ను కాపాడుతాడు, కాపాడి అంటున్నాడు. నేను వెలుచున్న ఈ మార్గంలో దేవుడు నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రమును నాకు దయచేసిన ఎడలా యెహోవా నాకు దేవుడై అని చెప్పి దేవుని సన్నిధిలో అడుగుతా ఉన్నాడు. నిజమే, మరి నీవు కూడా ఇలాంటి తీర్మానం కలిగి ఇలాంటి ఆలోచన కలిగి ఉండాలి. ఎప్పుడూ శ్రమలలో తన అన్న చంపుతాడనే భయము అతను వెంటాడుతుంది. తన తల్లి చెప్పింది, బాబు ఇద్దరిని ఒకే రోజు పోగొట్టుకోలేను, నువ్వు వెళ్ళి నా అన్నయ్యైనా అంటే మీ మీ యొక్క మామ మేనమామైన లాబానింటికి వెళ్ళుము అని చెప్పగానే యాకోబు ప్రయాణం అవుతూ ఉన్నాడు. ప్రయాణం అవుతున్నప్పుడు ఆ ప్రయాణం వల్ల అలిసిపోయి నిద్రపోతూ ఉన్నాడు. నిద్రపోయి మేలుకొన్నాడు. మేలుకొని వెంటనే ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, దేవుడు ఫస్ట్ నిన్ను నువ్వు ఎక్కడున్నా ఇంటికి క్షేమంగా తీసుకెళ్తాడు, గుర్తుంచుకోండి. ఎందుకంటే నీవు ప్రార్థన జీవితం కలిగి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి లోకం వైపు, లోక ఆశల వైపు చూడకుండా ఆయన మీద ఆధారపడుతూ ఆయన వైపు చూస్తున్నప్పుడు, ఆయన మాటకు లోబడుతున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ నీ ఇంటికి క్షేమంగా తీసుకొస్తాడు. మొదటిది. రెండోది, నేను వెలుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి, అంటే నేను వెలుచున్న ఈ మార్గంలో కాపాడుతాడు. ఎందుకంటే దేవుడు కాపాడే దేవుడు, దేవుడు రక్షించే దేవుడు అని పరిశుద్ధమైన గ్రంథము అనేకమైన లేఖనాల ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు దేవుడు. కాబట్టి నీవు కూడా ఇలాంటి ఒక తీర్మానం కలిగి ఇలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉంటున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను కాపాడుతాడు. కాపాడమే కాకుండా నీవు వెలుచున్న మార్గంలో దేవుడు తోడై ఉంటాడు. ఎందుకంటే ఆయన నీతోనే ఉంటాడు. తర్వాత మళ్ళీ మాట్లాడుతున్నాడు ఏంటంటే, నీకు కరువు రాకుండా చేస్తాడు. దేవుడు కరువు రాకుండా చేస్తాడు. కరువులో నీకు తోడై ఉంటాడు. ఎందుకంటే ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు, ఆయన వైపు చూస్తున్నప్పుడు కరువు అనేది నీ యొద్దకు రాకుండా దేవుడు చేస్తాడు. ఆయన సమర్థుడు, శక్తిమంతుడు, ఆయన ఏదైనా చేయగలడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి కరువు రాకుండా చేసి ఏం చేస్తాడంటే, నీకు తినడానికి, నీ ఇంటి వారికి తినడానికి సమృద్ధిగా ఆహారమును, సమృద్ధిగా వస్త్రములను ఇచ్చే దేవుడు ఆయన. ఆహారం ఇచ్చే దేవుడు, వస్త్రములు ఇచ్చే దేవుడు, నిన్ను గొప్పగా దీవించే దేవుడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో ఆయన ఉంచే దేవుడు. కాబట్టి అలాంటి దేవుని నమ్ముకున్న మనం మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలి. ఈ శ్రమలు ఎందుకు వస్తున్నాయి, ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి, ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి అంటే ఎక్కడో నేను తప్పిపోతున్నాను, పాపానికి చోటిస్తున్నాను, పాపానికి చోటిస్తున్నాను, శరీరానుసారంగా ప్రవర్తిస్తున్నానేమో, శరీరానుసారంగా ఆలోచన చేస్తున్నానేమో, శరీరానుసారంగా జీవిస్తున్నానేమో అని నిన్ను నువ్వు ఆలోచించుకోవాలి. యాకోబు దేవుడు దేవునితో తీర్మానం చేసుకున్నాడు, నేను మళ్ళీ నా తండ్రి ఇంటి క్షేమంగా రావటానికి నన్ను కాపాడి నాకు ఆహారమును నాకు వస్త్రములు నీవు దయచేయాలని దేవుని అడుగుతూ ఉన్నాడు. దేవుని అడుగుతూ ఉన్నాడు. ఆయన సన్నిధిలో కూర్చొని దేవుని అడుగుతున్నాడు. మరి నీవు కూడా యాకోబు వలె ఇది దేవుని సన్నిధియే, ఇక్కడ దేవుడు ఉన్నాడు అని నువ్వు కూడా తీర్మానం చేసుకొని నీ ఇంట్లో ఉండొచ్చు, బయట ఉండొచ్చు, నీవు మందిరంలో ఉండొచ్చు. యాకోబు వలె తీర్మానం కలిగి ప్రార్థన జీవితం కలిగి నువ్వు ఎప్పుడైతే ఉంటావో ఆయన ఖచ్చితంగా నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతాడు. నీతో చెప్పింది నెరవేర్చు వరకు నిన్ను విడువడు. నీవు వెళుచున్న ఈ మార్గములో నిన్ను మా కాపాడుతాడు. నీవు కరువు రాకుండా చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీకు అనేకమైన మేలులు ఆయన కలగజేస్తాడు. అప్పుడు నీవు సంతోషిస్తావు, ఆనందిస్తావు. నీ సమస్యలన్నీ ప్రభు వలన, ప్రభు దయ వలన, ప్రభు కృప వలన నీ నుంచి విడిచిపోతాయి. నీవు ఉన్నతమైన స్థితిలో ఉంటావు. యాకోబును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. యాకోబును కాపాడిన దేవుడు నిన్ను కూడా కాపాడుతాడు. యాకోబు తోడైన దేవుడు నీకు కూడా తోడై ఉంటాడు. యాకోబుకు అన్నం వస్త్రాలు సమృద్ధికి ఇచ్చిన దేవుడు నీకు కూడా సమృద్ధిగా ఇస్తాడు. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ. ఈ మాటలు దుష్టులెత్తుకుపోకుండా సహాయం చేయమని అడుగుతున్నాం. నీ ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతానని చెప్పావు. నేను చెప్పింది నెరవేర్చు వరకు నిన్ను విడువను అని వాగ్దానం చేశావు. అందుకే నీకు స్తోత్ర. యాకోబు యొక్క ఆయా ప్రభ తీర్మానాన్ని, యాకోబు యొక్క ప్రార్థనను నీవు అంగీకరించి అతన్ని దీవించిన విధానం బట్టి నీకు వందనాలు. వారి ఇంటి వారిని, వారి పిల్లలను దీవించినందుకు మీకు స్తోత్రాలు. ఇక్కడ ఉన్న వారందరినీ, మమ్మల్ని, మా ఇంటి వారిని, మా పిల్లలందరినీ దీవించమని, తోడై ఉండమని, కరువు రాకుండా సహాయం చేయమని, అన్ని విషయాల్లో మీ దీవెనలు సమృద్ధిగా అనుగ్రహించమని, మా ప్రార్థన విని జవాబు మీరు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.